ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఉచిత రేషన్ పంపిణీలో భాగంగా బియ్యం పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే కందిపప్పు పంచదార డబ్బులకైతే ఇస్తున్నారు. అయితే కందిపప్పు చాలామందికి అయితే అందటం లేదనమాట. సో దీనికి గల కారణాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో కందిపప్పు అందరికీ కూడా అందకపోవడానికి కారణం ఏంటి, దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకొని అందరికీ పంపిణీ చేస్తాం అనేది అయితే ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. మీరు చూసుకున్నట్లయితే కేంద్ర వాటా రాక పంపిణీ చేయలేదు. రాష్ట్రంలోని రేషన్ దుకాణాల ద్వారా ప్రతి నెల కందిపప్పు పంపిణీ చేస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన వాటా రాకపోవటం వల్లే కొన్ని నెలలు పంపిణీ చేయలేదని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తెలియజేసిందనమాట. రేషన్ బియ్యానికి విధుల్చుడే శీర్షిక అనేది ఈనాడులో వచ్చిందనమాట. దీనికి ప్రచురితమైన కథనానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వివరణ అయితే ఇచ్చింది. ఈ 5 ఏళ్లలో పౌర సరఫరాల శాఖకు రాష్ట్ర ప్రభుత్వం 12,438 కోట్లు అందజేసినట్లయితే పేర్కొన్నారు. మొత్తం మేము చూసుకున్నట్లయితే కందిపప్పు అనేది కేంద్రం నుంచి అయితే వాటా రావాలి, ఆ వాటా అయితే రాలేదు. అందువల్ల మేము ఏంటంటే మా వాటాని ఇవ్వగలుగుతున్నాం, అందువల్ల అందరికీ కూడా కందిపప్పు అయితే ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి వచ్చినట్లయితే మేము అందరికీ కందిపప్పు ఇస్తామని చెప్పేసి వీరు చెప్తున్నారన్నమాట. సో ఇది మనది మెయిన్ కందిపప్పు అందరికీ అందకపోవడం గల కారణం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.